పుండరీకుడు. పూర్వం పుండరీకుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని భార్య సుచరిత. ఆ దంపతులిద్దరూ పాండురంగని భక్తులు. పాండురంగ విఠలుణ్ణి దర్శించటం కోసం ఒకప్పుడు ఆ ఊళ్ళో ఉన్న భక్తులంతా గుంపులు గుంపులుగా కూడి భజన చేస్తూ పండరీపురానికి బయలుదేరారు. సుచరిత ఇది చూసి భర్తతో, ఏమండి, మనం కూడా పండరీపురం వెళ్దామా అని అడిగింది. ఇంట్లో శతవృద్ధులై అన్నిటికీ మనపైన ఆధారపడి ఉన్న తల్లిదండ్రుల్ని విడిచి మనం ఎక్కడికి వెళ్ళటానికి వీలు? మనకి ఇల్లే పండరీపురం. ఆ పాండురంగ విఠలుణ్ణి మనస్సులో ధ్యానించుకుంటూ ఈ ముసలి దంపతులకు సేవ చేయటం కన్నా మనకి మరొక ఆలోచన ఉండకూడదు అన్నాడు పుండరీకుడు. మనసులో గట్టిగా ఆ భక్తులతో పాటు వెళ్ళాలని ఉన్నా సుచరిత పైకేమీ అనలేక ఊరుకుంది. తక్కిన భక్తులంతా అనుకున్న ప్రకారం బయలుదేరి పండరీపురం వెళ్ళిపోయారు. ఆ వెళ్ళిన భక్తులకు కూడా ఇళ్లల్లో ముసలి తల్లిదండ్రులో లేక రోగిష్టి భర్తలో భార్యలో పిల్లలో లేకపోలేదు. కానీ వాళ్ళు పుండరీకునికి మళ్ళీ మనం వెళ్తే వీళ్ళ గతేమి కాను అని ఆలోచించక, ఎవళ్ళ కర్మ వాళ్ళది, వీళ్ల కోసం మనం పండరీపురం వెళ్ళటం మానుకుంటామా అని నిశ్చింతగా చక్కా పోయారు. పుండరీకుడు మటుకు తాను పండరీపురం వెళ్ళలేకపోయినందుకు కొంచెమైనా దిగులు పడలేదు. ప్రతిరోజు ప్రొద్దున్నే లేచి వెయ్యి మంది పరిచారికల పెట్టు అయి తల్లిదండ్రులకి సేవ చేసేవాడు. పాపం వాళ్ళు కూర్చుంటే లేవలేని ముసలి వాళ్ళు. వాళ్ళకి వెచ్చటి నూనె ఒళ్ళంతా రాసి నలుగు పెట్టి గోరువెచ్చటి నీటితో స్నానం చేయించేవాడు. తెల్లటి మెత్తటి శుభ్రమైన తువ్వాలుతో తుడిచి తేలిక బట్టలు కట్టించేవాడు. చెయ్యి ఊతమిచ్చి లోపలికి తీసుకొచ్చి దేవతార్చన పీఠానికి ఎదురుగా పీటల మీద కూర్చోబెట్టి తండ్రికి సంధ్య వార్చుకునే నిమిత్తం జారీ తెచ్చి ఇచ్చేవాడు. తండ్రి చాలా గొప్ప పండితుడు, భక్తుడు, కర్మిష్ఠిని. అయితే ఏం, ముసలితనం వల్ల జ్ఞాపక శక్తి తగ్గిపోయి దేవతార్చన చేసుకునేటప్పుడు మధ్య మధ్య మంత్రాలు కూడా మర్చిపోయేవాడు. పూజ అయ్యేదాకా పుండరీకుడు దగ్గర కూర్చుని తండ్రి మరిచిపోయి తడబడుతున్న మంత్రాలు జ్ఞాపకం చేస్తూ ఉండేవాడు. ముసలితనం వల్ల ఆ తండ్రికి చూపు సరిగ్గా అనేది కాదు. దేవతార్చన సమయంలో గంధం, అక్షతలు, యజ్ఞోపవేతం, పువ్వులు మొదలైన పూజా వస్తువుల కోసం ఆ వృద్ధుడు తడుముకుంటూ ఉంటే పుండరీకుడు వాటిని తీసి అందిస్తూ ఉండేవాడు. అదే సమయంలో తాను కూడా పాండురంగ విఠలునికి పూజ చేసి తులసి తీర్థాన్ని తల్లికి తండ్రికి ఇచ్చేవాడు. పంచభక్ష్య పరమాన్నాలు చేయించి భగవంతునికి నైవేద్యం పెట్టి తల్లిదండ్రులకు వడ్డించి తర్వాత తను తినేవాడు. ఈ ముసలి వాళ్ళకి సహజంగా వృద్ధాప్యం వల్ల అస్తమానం చిరాకు, కోపం వచ్చేది. తను కూడా వాళ్లతో పాటు చిరాకు పడక పుండరీకుడు వాళ్ళని చిన్న బిడ్డల్ని లాలించినట్లు లాలించేవాడు. వాళ్ళు ఏది కావాలంటే అది ఎంత అసాధ్యమైందైనా తెచ్చి ఇచ్చేవాడు.
పుండరీకుడు ఆ విధంగా తల్లిదండ్రులకు సేవ చేస్తూ వెనక దిగడిపోగా తక్కిన భక్తులంతా జయ పాండురంగ విఠలే అని భజన చేస్తూ పండరీపురం చేరుకున్నారు. వాళ్ళ ఆలయంలో ప్రవే ప్రవేశించేసరికి పాండురంగడు గుడిలో లేడు. ఆ పీఠం ఖాళీగా కనిపించింది. స్వామి ఏడి, స్వామి ఏడి అంటూ భక్తులంతా కలవరపడ్డారు. స్వామి తిరిగి వస్తాడేమోనని వాళ్ళు అక్కడే చాలాసేపు కనిపెట్టి కూర్చున్నారు. ఆ రోజల్లా స్వామి తిరిగి రాకపోయేసరికి వాళ్ళు చక్కాపోయి మళ్ళీ మర్నాడు వచ్చి చూశారు. అప్పటికీ స్వామి రాలేదు. అలా ఎన్ని రోజులు పండరీపురంలో కనిపెట్టుకుని ఉన్నా స్వామి రాలేదు. భక్తులకు ఇదంతా ఏమీ అర్థం కాలేదు. ఆఖరికి ప్రాణం విసికి భక్తులంతా తిరిగి పుండరీకుడున్న తమ గ్రామానికి చేరుకున్నారు. పాండురంగస్వామి దేవేరితో సహా గుడి వదలి పుండరీకుడున్న ఊరికి వచ్చేయటమే ఆయన గుళ్ళో లేకపోవటానికి కారణం. వృద్ధులైన తల్లిదండ్రులకు పరిచర్య చేస్తూ తన్ను చూడటానికి ఆ మహాభక్తుడైన పుండరీకుడు తన వద్దకు రాలేకపోయాడు కదా అని పాండురంగడే అతని వద్దకు వెళ్ళాడు. కానీ ఈ దేవరహస్యం సామాన్య జనానికి ఏం తెలుస్తుంది? స్వామి వచ్చి పుండరీకుని ఇంటి వాకిట నిలబడే వేళకి అతను తన తల్లిదండ్రులకు భక్తి శ్రద్ధలతో నీళ్లు పోస్తున్నాడు. పుండరీక, భక్తాగ్రేసరా, నువ్వు పండరీపురం రాలేకపోయావని తెలిసి మేమే నీ వద్దకు వచ్చామయ్యా అని స్వామి పుండరీకుణ్ణి పిలిచాడు. స్వామి, ఇదిగో వచ్చేస్తున్నా, ఒక్క క్షణం ఆగండి. మా తండ్రికి నీళ్లు పోసేయటం అయ్యింది. వెంటనే తొడవకపోతే వృద్ధుడికి జలుబు చేస్తుంది. తుడిచేసి లోపలకు తీసుకొచ్చి కూర్చోబెట్టి నీ దర్శనానికి వస్తా అన్నాడు పుండరీకుడు. ఆ మాటలు విన్న సుచరిత ఆశ్చర్యపోయింది. భగవంతుడు దేవేరితో సహా వచ్చి వాకిట నిలబడితే ఎదురు రాక వస్తా అలాగే నిలబడి ఉండు అనవచ్చా? స్వామికి ఏమి కోపం వస్తుందో అని ఆమె భయపడి చూస్తోంది. కానీ శాంతమూర్తి అయిన స్వామికి కొంచెం కూడా కోపం రాలేదు. వచ్చి వాకిట పడికట్టు మీద నిలబడ్డవాడు అలాగే నిల్చుండిపోయాడు. మరికొంతసేపటికి పుండరీకుడు తల్లిదండ్రుల్ని లోపలికి తీసుకువెళ్ళి ఉతికి ఉంచిన బట్టలు కట్టించి దేవతార్చన పీఠానికి ముందు పీటలపై కూర్చోబెట్టి జారీ దగ్గర పెట్టి ఒక్క క్షణంలో వస్తానని తల్లిదండ్రుల అనుజ్ఞ తీసుకుని అప్పుడు పాండురంగస్వామికి స్వాగతం ఇవ్వటానికి బయటకు వచ్చాడు. పిలవగానే వెళ్ళక ఇంత ఆలస్యం చేయటమా? పైగా పని చూసుకువచ్చే వరకు ఉండమనటము ఎంత పొరపాటు! అందులోనూ కేవలము స్వామితోనా ఇటువంటి జవాబులు చెప్పటం? స్వామి కోపంతో భర్తని ఏమంటాడో అని సుచరిత పాండురంగని కేసే చూస్తూ ఉంది. ఏం చిత్రమో, పాండురంగడేనా ఇప్పుడు ఆ పడిగట్టు మీద నిలబడి ఉన్నది?
కాదు, ఎవరో ముసలాయన. ఎవరో ఏమిటి, తన మామగారిలాగే ఉన్నాడు. అప్పుడేగా తన భర్త మామగారిని స్నానం చేయించి లోపలికి తీసుకువెళ్ళింది. అంతవరకు ఆ పడికట్టు మీద స్వామి పక్కన నిలబడి ఉన్న దేవేరి కూడా ఇప్పుడు కనపడదే. ఆమె స్థానే తన అత్తగారికి మళ్ళే ఉన్న ముసలామె ఎవరో నిలబడి ఉంది. సుచరితకు ఒక్క క్షణంలో ఇదంతా అర్థమైపోయింది. తల్లిదండ్రులకు పరిచర్య చేయటమే పరమధర్మంగా భావించి తన భర్త పండరీపురం వెళ్ళలేదు. ఆ తల్లిదండ్రులకు పరిచర్య చేయటం మాకు పరిచర్య చేయటం లాంటిదే సుమా అని తనకు తెలపటం కోసం లక్ష్మీనారాయణులు తనకు అత్తమామల రూపంలో కనపడుతున్నారు అని ఆమె తెలుసుకుంది. పుండరీకుడు ఇంతలో లక్ష్మీ సమేతుడైన స్వామికి సాష్టాంగ నమస్కారం చేసి గరుడవాహన జగన్నాథ పుండరీకాక్ష పాండురంగ అని అనేక విధాల స్తోత్రం ప్రారంభించాడు. పాండురంగడు దేవేరి కూడా పరమానంద భరితులై తమ అభయహస్తాలను అతని శిరస్సున ఉంచి, పుండరీక భక్తాగ్రేసర, వృద్ధులైన నీ తల్లిదండ్రులకు నీవు భక్తి తాత్పర్యాలతో చేసిన పూజ పరిచర్య మాకు చెందినాయి. కుమార, నీకేం కావాలో కోరుకో అన్నారు. సుచరిత తన భర్త ఏం వరం కోరుతాడో అని వింటోంది. పుండరీకుడు, స్వామి, నాకు నా భార్యకు కూడా అందరి భక్తులకు మళ్ళేనే నీ సన్నిధిలో ఉందామని ఉంటుంది. కానీ శతవృద్ధులైన నా తల్లిదండ్రులను విడిచి పండరీపురం రాలేము. మమ్మల్ని కటాక్షించటం కోసమని శ్రమపడి ఇంత దూరం ఎలాగూ వచ్చారు గనుక మీరిక్కడనే ఆగిపోండి, ఇదే నా కోరిక అన్నాడు. ఆ కోరిక విని సుచరిత ఆశ్చర్యపోయింది. తమ్ము కటాక్షించటానికి ఒకమారు స్వామి దేవేరితో వేంచేశాడు కాని శాశ్వతంగా ఇక్కడనే ఉండిపోమ్మంటే ఉంటాడా అనుకుంది. కాని పాండురంగడు తన భక్తుడైన పుండరీకుడు కోరిన ప్రకారం అక్కడే ఆ పడికట్టు మీదే దేవేరితో సహా ఉండిపోవటానికి ఒప్పుకున్నాడు. అంతేకాదు, గంగాదేవిని రప్పించి ఇక్కడ నేను ఉండిపోతున్నాను, అందుచేత ఇది ఇంకా గొప్ప పుణ్యక్షేత్రమై ఎక్కడెక్కడి భక్తులు నా దర్శనం కోసం ఇక్కడికే వస్తారు. వాళ్ళకి స్నానపానాదులకు వీలుగా ఇక్కడ శుభ్రమైన నీటితో ప్రవహించే మంచి నది ఒకటి కావాలి. అందుచేత నువ్విక్కడ ప్రవహించు అని ఆజ్ఞాపించాడు. తక్షణమే అక్కడ గంగాదేవి నదిగా ఏర్పడింది. పుండరీకుని గ్రామమే పుండరీక క్షేత్రమయ్యింది. పాండురంగని దర్శనం కోసం భక్తులే కాక బ్రహ్మ, శివుడు మొదలైన దేవగణమందరూ అక్కడికి వస్తూ ఉండేవారు. ఊళ్ళో ఉన్న భక్తుల సంతోషానికి మేరలేకపోయింది. పుండరీకుని సంగతి తెలిసాక వాళ్ళందరికీ ఒక కొత్త జ్ఞానం కలిగింది. తమర్ని కని పెంచి పెద్దవాళ్లను చేసి ఆఖరికి ముసలితనం వల్ల మూలపడి తమ మీద ఆధారపడి ఉన్న తల్లిదండ్రులకు పరిచర్య చెయ్యటమే భగవంతుణ్ణి సంతోషపెట్టడం అని వాళ్ళంతా తెలుసుకున్నారు. మానవులకందరకు కొన్ని కొన్ని విధులు ఏర్పడి ఉన్నాయి. ఎలా అంటే బిడ్డలు తల్లిదండ్రులను సేవించటం, భార్యలు భర్తలను సేవించటం, భాగ్యవంతులు పేదవారికి సహాయపడటం, ఆరోగ్యవంతులు వ్యాధిగ్రస్తులకు పరిచర్య చేయటం. ఈ విధులను పాటించక చేసే భక్తుల పూజలు వ్యర్థమే అవుతాయి. తన విధి నెరవేర్చిన పుండరీకుని వెతుక్కుంటూ ఆ దేవుడే వచ్చి భక్తుని కోరికలు నెరవేర్చాడు. తమ విధులు పాటించని భక్తులు పండరీపురం పోయి వ్యర్థంగా తిరిగి రావాల్సి వచ్చింది. కథ సమాప్తం. రోజాసుందరి. అనగనగా కాంచనపురి అనే దేశాన్ని రత్నసింహుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. చాలా కాలం వరకు ఆయనకు సంతానం కలగలేదు. ఒకనాడు రాజుకి కలలో ఒక దేవకన్య కనిపించి ఇలా చెప్పింది: రాజా, మరో సంవత్సరానికల్లా రాణికి ఆడ శిశువు కలుగుతుంది. ఆ శిశువుకు రోజాసుందరి అని పేరు పెట్టు. ఆమె నవ్వినప్పుడల్లా నోటి వెంట రోజాలు పడతాయి. ఇక ఆమె రాల్చే ప్రతి కన్నీటి చుక్క ఒక ముత్యం అవుతుంది. సంవత్సరం గడువు తీరి ఒక సుముహూర్తాన రాణి ఒక ఆడ శిశువును ప్రసవించింది. దేవకన్య చెప్పినట్లుగానే ఆ శిశువు నవ్వినప్పుడల్లా రోజా పువ్వులు రాలేవి. ఏడ్చినప్పుడు కన్నీటి బొట్లు నేల మీద పడటంతోటే అవి ముత్యాలుగా మారిపోయేవి. శిశువుకు రోజాసుందరి అని పేరు పెట్టారు. క్రమంగా రోజులు గడిచి రోజాసుందరికి యుక్త వయస్సు రాగానే ఆమెకి తగిన వరుని కోసం రాజు ఒక చక్కటి ఉపాయం ఆలోచించాడు. ఏ రాజకుమారుడైతే నా కుమార్తెకు ఒక చక్కటి కథ చెప్పి ఆ కథ వల్ల ఆమెను నవ్వించి ఏడ్పించగలడో అతనికి నా కుమార్తెనిచ్చి వివాహం చేస్తాను అని రాజు చాటింపు వేయించాడు. అది విని దేశదేశాల నుంచి ఎంతోమంది రాజకుమారులు వచ్చారు. ఒక్కొక్కరే వచ్చి ఒక్కో కథ చెప్పసాగారు. కానీ నవ్వించి ఏడ్పించే కథ చెప్పటం ఎవరి వల్ల కాలేదు. చివరకు పాంచాల రాజకుమారుడు ఒక కథ చెప్పటం మొదలుపెట్టాడు. కథ పూర్తయ్యే లోపల రోజాసుందరి చాలాసార్లు కన్నీరు కార్చటం, నవ్వటం కూడా జరిగేసరికి రాజు పాంచాల రాజకుమారుడే తన కుమార్తెకు తగిన భర్త అని నిర్ణయించి ఆ మర్నాడే వారిద్దరికీ వైభవంగా వివాహం చేశాడు. ఒక వారం గడిచిన తర్వాత పాంచాల రాజకుమారుడు రోజాసుందరిని తీసుకుని తన రాజ్యం తిరిగి చేరుకున్నాడు. పాంచాల రాజు తన కుమారుడు తగిన భార్యను సంపాదించి తెచ్చుకున్నందుకు చాలా సంతోషించాడు. కానీ రాణి మాత్రం సంతోషించలేదు. ఎందువల్లనంటే ఆమె అన్న కుమార్తెను తన కుమారునికి చేసుకోవాలని మొదటి నుంచి అనుకుంటూ ఉంది.
కానీ ఇప్పుడు తన కొడుకు రోజాసుందరిని పెళ్లి చేసుకోవటంతో ఆమె అగ్గిబుగ్గి అయిపోయి ఎలాగైనా రోజాసుందరిని వెళ్ళగొట్టి ఆమెకి బదులుగా తన అన్న కూతుర్ను రప్పించుకోవాలని ఆత్రం కలిగింది. ఆమెకు ఒక ఆలోచన తోచింది. తన అన్న కూతురికి రోజాసుందరికి చాలా దగ్గర పోలిక కూడా ఉంది. వాళ్ళిద్దరినీ ఒకరి ప్రక్కన ఒకరిని నిలబెడితే అందులో ఎవరు రోజాసుందరి అయింది కనుక్కోవటం చాలా కష్టం. ఇంత దగ్గర పోలిక ఉన్న సంగతి గ్రహించి ఆమె ఒక ఉపాయం ఆలోచించి సమయం కోసం వేచి ఉంది. ఇలా ఉండగా పాంచాల రాజకుమారుడు ఒక పొరుగు రాజ్యం వెళ్ళాడు. ఈ అవకాశం తీసుకుని రాణి తన అన్న కూతుర్ను రప్పించుకుంది. తమ ఆస్థాన వైద్యుడికి గొప్ప బహుమతి ఇచ్చి అతని సహాయంతో ఒకరోజు రాత్రి రోజాసుందరికి మత్తుమందు పెట్టి ఆమె రెండు కళ్లను పీకించింది. తన అన్న కూతురు కళ్లను కూడా పీకించి వాటికి బదులు రోజాసుందరి కళ్ళు ఆ పిల్లకు పెట్టించింది. ఆ రాత్రికి రాత్రే ఆ వైద్యుడి ద్వారా రోజాసుందరిని ఒక దూర ప్రదేశానికి తీసుకుపోయి వదిలిరమ్మని పంపించి వేసింది. ఆ ఆస్థాన వైద్యుడు రోజాసుందరిని గుడ్డిదాన్ని చేసి ఆమెను ఒక పాడుబడిన బావిలో పడేసి వచ్చాడు. ఈ పనిని ఎంత ధైర్యంతో నెరవేర్చి తనకు సహాయపడినందుకు రాణి ఆస్థాన వైద్యుడికి మరిన్ని బహుమతులిచ్చి ఈ విషయం బయటికి పొక్కకుండా కట్టుదిట్టం చేసి నిశ్చింతగా ఉంది. ఇంతలో పాంచాల రాజకుమారుడు తిరిగి వచ్చాడు. అతను ఎక్కడ అనుమానపడిపోతాడోనని రాణి అన్న కూతురు అతని ఇంట్లో అడుగు పెడుతూ ఉండగానే ఎదురు వెళ్ళి అతని కాళ్లపైన పడి, ఇన్నాళ్ళు నన్ను వదిలి ఉంటారా? ఇక్కడ నన్ను వదిలేసి మీ దారిన మీరు పోతే నాకు ఏమీ తోచలేదు అంటూ లేని ఏడుపు తెప్పించుకుంది. ఆమె అలా ఏడవగానే ఆ కన్నీటి చుక్కలు ముత్యాలుగా మారినాయి కనుక రాజకుమారుడు తన ఎదుట ఉన్నది తన రోజాసుందరి అని నమ్మి ఆమెను ఎంతో ఓదార్చాడు. కానీ రాజకుమారుడు అదివరకులాగా ఈమెను నవ్వించలేకపోతున్నాడు. అంతకుముందు ఏమాత్రం నవ్వు వచ్చే సంగతి విన్నా పకపక నవ్వే తన భార్య ఇప్పుడు ఎంతో నవ్వు తెప్పించే సంగతులు చెప్పినా నవ్వటం లేదు. ఆమె కళ్ళు రోజాసుందరివి కాజేసి పెట్టుకున్నవి కనుక కన్నీరు రాల్చగలిగి ముత్యాలుగా మార్చగలిగింది. కానీ ఆమె నవ్వితే రోజాలు రాల్తయ్యా? రాలవని ఆమెకు తెలుసు. అందువల్లనే ఆమె ఎంత నవ్వు వచ్చినా బలవంతాన ఆపుకునేది. ఏది ఇలా ఉండగా అక్కడ రోజాసుందరి పడి ఉన్న బావి ప్రక్కగా ఒక పల్లెవాడు పోతూ బావిలో నుంచి వస్తున్న మూలుగు విని రోజాసుందరిని బయటికి తీసి తన ఇంటికి తీసుకుపోయాడు. రోజాసుందరికి తెలివి వచ్చిన తర్వాత, ఎవరమ్మా నువ్వు? ఇంత అందమైన నిన్ను దేవుడు ఇలా గుడ్డిదాన్ని చేశాడేమిటి? పాపం దారి తెలియక బావిలో పడ్డావనుకుంటాను. నీవెవరో చెప్పు, నా చేతనైన సహాయం చేస్తాను అన్నాడు.
కానీ రోజాసుందరి తన నిజమైన సంగతి చెప్పక, నన్ను కొంతకాలం పాటు మీ ఇంట్లో ఉంచుకుంటే నాకు అదే పదివేలు, ఇంతకంటే నాకు ఏ సహాయమూ అక్కర్లేదు అన్నది. పల్లెవాడు సరేనని ఆమెను తన వద్దనే ఉంచుకుని కాపాడుతున్నాడు. ఒక రోజున పాంచాల రాజకుమారుడు అడవిలో వేటాడుతూ ఒక లేడిని బాణంతో కొట్టాడు. లేడి వెంటనే చనిపోయింది. ఇక్కడ లేడి ఎప్పుడైతే చనిపోయిందో పల్లెవాడింట్లో ఉన్న రోజాసుందరి కూడా హఠాత్తుగా చనిపోయింది. పల్లెవాడు చాలా విచారించి ఆమెను సమాధి చేశాడు. రాజకుమారుడు ఆ లేడిని తీసుకుపోయి వండించి తను తన భార్య తిన్నారు. ఈ లేడి మాంసం తిన్న మరో సంవత్సరానికల్లా పాంచాల రాజకుమారుని భార్య ఒక చక్కని ఆడ శిశువును ప్రసవించింది. ఆ బిడ్డ కూడా రోజాసుందరిలాగానే నవ్వినప్పుడు రోజాలు రాలుస్తూ ఏడ్చినప్పుడల్లా ముత్యాలు కురిపించడం చూసేసరికి అతనికి అది వరకు తన భార్య పైన ఉన్న అనుమానం కాస్త తొలగిపోయింది. కానీ ఒకరోజు రాత్రి అతనికి కలలో దేవకన్యలు కనిపించి ఇలా చెప్పారు. ఓ రాజా, ఇప్పుడు నీవు ఎవరినైతే నీ భార్య అనుకుంటున్నావో ఆమె నీ నిజమైన రోజాసుందరి కాదు. నీవు ఆ రోజున అడవిలో లేడిని ఎప్పుడైతే చంపావో అప్పుడే నీ రోజాసుందరి చనిపోయి ఇక్కడికి పది ఆమడల దూరాన ఒకచోట సమాధి చేయబడింది. ఇప్పుడు ఆ సమాధి పైన ఒక చక్కని రోజా చెట్టు మొలిచింది. దాని కొమ్మలకు రోజాలతో పాటు ముత్యాలు కూడా ఉంటాయి. ఆ సమాధికి ఆగ్నేయ మూలగా కొంత దూరం పోతే ఒక సరస్సు కనిపిస్తుంది. ఆ సరస్సులోని నీరు నీకు పుట్టిన ఈ కుమార్తె చేత ఆ చెట్టు మీద చల్లించావంటే నీ రోజాసుందరి మళ్ళీ బ్రతికి వస్తుంది. కానీ ఆమె బ్రతికినా గుడ్డిదిగానే ఉంటుంది. ఆమెకి మళ్ళీ చూపు కలిగించాలంటే ఇప్పుడు నీ భార్యకి ఉన్న కళ్ళు పీకించి ఆమెకి అమర్పించు. ఇలా చేశావంటే నీ నిజమైన రోజాసుందరి నీకు తిరిగి లభిస్తుంది. తెల్లవారింది. రాజకుమారుడు తనకు దేవకన్య కలలో కనిపించి చెప్పింది నిజమో అబద్ధమో తెలుసుకుందామని తన కుమార్తెను తీసుకుని బయలుదేరాడు. చివరకు సమాధి చేరుకునేసరికి అక్కడ దేవకన్యలు చెప్పినట్టుగా రోజా మొక్క, దాని కొమ్మలకు ముత్యాలు కనిపించినాయి. తర్వాత సరస్సు వెతుక్కుంటూ పోయి అందులో నీళ్లు తన కుమార్తె చేత దోసిటితో పట్టించి తిరిగి చెట్టు వద్దకు వచ్చి దాని మీద చల్లించాడు. నీళ్లు చెట్టు మీద పడటంతోటే సమాధి మాయమై దాని స్థానే రోజాసుందరి చెక్కు చెదరకుండా నిలబడింది. అతను చాలా సంతోషించి ఆమెను తీసుకుని తన భవనానికి వచ్చాడు. వెంటనే తనను అప్పటి వరకు మోసం చేస్తూ వచ్చిన తన తల్లిని భార్యని పిలిపించాడు. ఆస్థాన వైద్యుణ్ణి కూడా రప్పించి రోజాసుందరికి తిరిగి ఆమె కళ్ళు ఏర్పాటు చేయించాడు. అంతేకాక తల్లికి ఆమెకు సహాయపడిన ఆ ఆస్థాన వైద్యుడికి యావజ్జీవ ఖైదు విధించాడు. నాటి నుంచి పాంచాల రాజకుమారుడు రోజాసుందరితోనూ తమ చిన్న రోజా కుమారితోనూ హాయిగా ఉంటున్నాడు.
కథ సమాప్తం. బేతాళ కథ. న్యాయమైనతీర్పు. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు ఈ అర్ధరాత్రి వేళ ఏ ప్రయోజనం ఆశించి సంచరిస్తున్నావో నాకు బోధపడటం లేదు. బహుశా ఎవరికైనా న్యాయం చేయడానికి ఈ పనికి పూనుకున్నావేమో. అయితే కొందరు వ్యక్తులు ఇతరులకు న్యాయం చేసే సమయాన ఒక రకంగానూ, తమ వారికి న్యాయం చేసే సమయాన మరొక రకంగానూ వ్యవహరిస్తారు. వీరిలో నీవు ఏ కోవకు చెందినవాడివో ఆత్మపరిశీలన చేసుకోవడానికి వీలుగా పూర్వం అక్కమయూఖుడు అనే రాజు పరులపైన తన వారిపైన తీర్పు చెప్పే సమయాన ఏ రకంగా ప్రవర్తించాడో చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. శిఖరపురి రాజ్యం రాజు అక్కమయూఖుడు ధర్మనిరతుడు, న్యాయకోవిదుడు. తీర్పులు చెప్పడంలో అతనికి అతనే సాటి అని రాజ్య ప్రజలే కాదు పొరుగు రాజ్యాల వారు కూడా చెప్పుకునేవారు. అంతేకాదు, రాజ్యపాలన క్లిష్టమైన విషయాల్లో తీర్పు చెప్పేటప్పుడు సాటి దేశాల రాజులు అక్కమయూఖుడిని సంప్రదించి తగిన సలహాలు తీసుకునేవారు. ఒక పర్యాయం ఆయన సభ తీర్చి ఉండగా ఇద్దరు వ్యక్తులు తీర్పు కోసం అతని సమక్షానికి వచ్చారు. వారిలో ఒకరు వణిక్ ప్రముఖుడు రత్నవిభూషితుడు కాగా, రెండో వ్యక్తి కాలరుద్రుడనే దొంగ. అక్కమయూఖుడు వారి వంక చూసి, మీ సమస్య ఏమిటో విశదీకరించండి అన్నాడు. అప్పుడు కాలరుద్రుడు, రాజా, నేనొక దొంగను. ఈ వ్యాపారి ఇంట్లో దొంగతనం చేస్తూ దొరికిపోయాను. ప్రతిగా అతడు నన్ను శిక్షిస్తాడని భావిస్తే అతనేమో నాకు తన ఇంటనే నౌకరు ఉద్యోగం ఇచ్చి ఆదరించబోయాడు. అది నాకు చాలా ఇబ్బంది కలిగించింది. నాదసలే దొంగ బుద్ధి. ఆదరించిన వ్యక్తి ఇంటనే మరలా దొంగతనం చేస్తే మరి నాకు పుట్టగతులు ఉండవు. అందుకే తమరు విచారించి నాకు తగిన శిక్ష విధించండి అని కోరాడు. అప్పుడు రత్నవిభూషితుడు, మహారాజా, నేను ఈ దొంగతనం గురించి అతని నోటనే విన్నాను. అతడు పేదరికం వలననే దొంగతనాలు చేస్తున్నాడని తెలుసుకుని పని ఇవ్వబోయాను. అందుకే అతను ఇంతగా మథనపడుతున్నాడు. నా ఈ చర్య సరైనదో కాదో ప్రభువులు మీరే తీర్పు చెప్పాలి అని కోరాడు. అక్కమయూఖుడు దొంగతో, నీవు చేసిన తప్పుకు ప్రాయశ్చిత్తంగా ఒక ఏడాది పాటు ఈ వ్యాపారి ఇంటనే జీతం లేకుండా పనిచేయి. అదే నీకు తగిన శిక్ష. ఏడాది తర్వాత అతనిచ్చే జీతంతో నీతిగా బ్రతుకు అని తీర్పు చెప్పాడు.
మహారాజు తీర్పుకు అందరూ కరతాళ ధ్వనులు చేశారు. మరొక పర్యాయం అక్కమయూఖుడు సభ తీర్చి ఉండగా భటులు ఇద్దరు వ్యక్తులను అతని సమక్షానికి తెచ్చారు. వారిలో ఒకడు సంకెళ్లతో బంధించబడి ఉండగా మరో వ్యక్తి కంటి నుంచి రక్తం స్రవిస్తూ కనిపించాడు. అతను రాజుతో, మహారాజా, నా పేరు నిరంజనుడు. నేను మీ గూఢచారి దళంలో పనిచేస్తున్నాను. వీడు గండర భీముడు అనే గజ దొంగ. అడవి గుండా ప్రయాణిస్తున్న వారిని వీడు నిలువునా దోచుకుంటూ ఎదురు తిరిగిన వారిని దారుణంగా గాయపరుస్తున్నాడు. నేను వీడి మీద ప్రత్యేకంగా నిఘా వేసి బంధించబోయాను. అంతలో వీడి అనుచరులు నన్ను బంధించారు. వీడు నిర్దాక్షిణ్యంగా చురికతో నా కన్ను పెరికివేశాడు. ఈలోపు మన రాజభటులు రావడంతో వీడు ఎట్టకేలకు దొరికిపోయాడు. ఈ గజ దొంగను కనికరం చూపకుండా కఠినంగా శిక్షించండి అని కోరాడు. అప్పుడు గండర భీముడు, రాజా, నేను ఇతగాడిని అటకాయించలేదు, దోచుకునే ప్రయత్నమూ చేయలేదు. ఇతనే నన్ను బంధించబోయాడు. ఆత్మరక్షణార్థం నేను ప్రతిఘటించటంలో ఇతని కంటికి గాయమయ్యింది. అందులో నా తప్పేమీ లేదు. ధర్మప్రభువులు స్వయంగా మీరే న్యాయం చెప్పాలి అని విన్నవించాడు. అక్కమయూఖుడు కంటికి కన్ను అన్న సంప్రదాయాన్ని అనుసరించి ఈ బందిపోటు ఒక కంటిని తీసేయండి అని నిరంజనుడిని ఆదేశించాడు. మహారాజు తీర్పును ఆమోదిస్తూ సభలోని వారు హర్షధ్వానాలు చేశారు. కొంతకాలం గడిచాక ఒకరోజు రాజు నిండు సభలో ఉండగా అగ్నిహోత్రుడు అనే పండితుడు కలిశాడు. అతనితో కూడా కుడి చేయి లేని ఒక యువకుడు ఉన్నాడు. అగ్నిహోత్రుడు అక్కమయూఖుడితో, రాజా, వీడు నా కుమారుడు, పేరు నీలకంఠుడు. మీ కుమారుడు అభియుక్తుడు, నా కుమారుడు నీలకంఠుడు గురుకులంలో సహాధ్యాయులు. ఖడ్గచాలనం అభ్యసిస్తూ ఉండగా మీ కుమారుడి చేతిలోని ఖడ్గం నా కుమారుడి చేతిని ఖండించింది. ఇది మా కుటుంబానికి తీవ్ర నష్టం, మనస్తాపం కలిగించింది. కంటికి కన్ను అన్న మన రాజ్య సంప్రదాయాన్ని అనుసరించి యువరాజు కుడి చేతిని ఖండించేలా తీర్పునివ్వండి అని కోరాడు. అగ్నిహోత్రుడు చెప్పింది విన్న రాజు కొద్ది క్షణాలు ఆలోచనలో పడ్డాడు. మహారాజు ఏం తీర్పు చెబుతాడోనని అందరూ ఆసక్తిగా ఎదురుచూశారు. అప్పుడు రాజు అగ్నిహోత్రుడితో, పండితోత్తమా, నా కుమారుడు ఏ చేత్తో ఖడ్గచాలనం చేస్తూ ఉండగా నీ కుమారుడి చేయి తెగిపడిందో ఆ చేత్తోనే నీ కుమారుడు యువరాజు చేతిని తెగ నరకాలి. ఇదే నా తీర్పు అని చెప్పాడు. అగ్నిహోత్రుడు, మహారాజా, అదెలా సాధ్యం? యువరాజు కుడి చేత్తో ఖడ్గచాలనం చేస్తూ ఉండగా నా కుమారుడి కుడి చేయి తెగిపడింది. మరిక నా కుమారుడు కుడి చేత్తో ఎలా యువరాజు చేయి ఖండించగలడు?
అది అసాధ్యం కాదా అన్నాడు. అలా వీలు పడనప్పుడు శిక్ష కూడా వీలు పడదు. అదే ధర్మం. నీ కుమారుడికి జరిగిన నష్టానికి ప్రతిగా అతనికి మంచి పదవినిస్తాను. క్షణం ఆలోచించండి అన్నాడు అక్కమయూఖుడు. కొద్ది క్షణాలు ఆలోచించిన అగ్నిహోత్రుడు రాజుకు నమస్కరించి, మీ న్యాయమైన తీర్పును స్వాగసి స్వాగతిస్తున్నాను, నన్ను మన్నించండి అని సభ వీడిపోయాడు. అంతవరకు కథ చెప్పిన బేతాళుడు, రాజా, ఈ రాజు తీర్పులు బహు విచిత్రంగానూ పరస్పర విరుద్ధంగానూ ఉన్నాయి. ఒక దొంగ తనకు తాను తప్పు చేశానని ఒప్పుకున్నా అతడిని శిక్షించని రాజు తన తప్పేమీ లేదని మొరపెట్టుకున్న బందిపోటును మాత్రం కన్నుకు కన్ను అంటూ కఠినంగా శిక్షించాడు. అదే తన కుమారుడి విషయానికి వచ్చేసరికి కంటికి కన్ను అన్న సంప్రదాయాన్ని ప్రక్కన పెట్టి కుడి చేత్తోనే యువరాజు చేతిని ఖండించాలని మెలికపెట్టి తన కుమారుడు శిక్షించబడకుండా తప్పించాడు. తీర్పులు బాగా చెప్పాడని పేరు గడించిన రాజు ఇతరులకు ఒక రకంగానూ తన వారికి ఒక రకంగానూ తీర్పు చెప్పడం ఆశ్రిత పక్షపాతం, స్వార్థపరత్వం కాదా? అయితే మహారాజు యువరాజుకు శిక్ష పడకుండా స్వార్థపూరితంగా తీర్పు చెప్పినా పండితుడు మీది న్యాయమైన తీర్పు అని ఎందుకు ప్రశంసించాడు? మన్నించమని ఎందుకు కోరాడు? మహారాజు తనను శిక్షించగలడన్న భయంతోనా, లేక మరేదైనా కారణముందా? రాజా, సమాధానం తెలిసి చెప్పకపోతే నీ తల వెయ్యి ముక్కలవుతుంది అని హెచ్చరించాడు. అందుకు విక్రమార్కుడు, బేతాళ, కాలరుద్రుడనే దొంగ తను చేసింది తప్పని ఒప్పుకున్నాడు. అతని పశ్చాత్తాపం గమనించిన మహారాజు అందుకే అతడిని శిక్షించకుండా వదిలేశాడు. ఇకపోతే గజ దొంగ గూఢచారిని దోచుకునే ప్రయత్నం చేసి ఉండకపోవచ్చు. కానీ అతను ఎందరో ప్రయాణీకులను దోచుకున్న దోషి. విధి నిర్వహణలో ఉన్న గూఢచారి కన్ను పెరికి అతను పెను తప్పు చేశాడు. అందుకే మహారాజు కన్నుకు కన్ను అంటూ ఆ బందిపోటును కఠినంగా శిక్షించాడు. ఇక యువరాజు విషయానికి వస్తే అతను కావాలని సహాధ్యాయి చేతిని నరకలేదు. ఖడ్గ విద్యా శిక్షణ సమయంలో పొరపాటున అలా జరిగింది. అందుకే మహారాజు ఈ సందర్భంలో యువరాజును శిక్షించకుండా తీర్పు చెప్పాడు. తీర్పు అనేది సర్వకాలాలకు ఒకేలా ఉండదు. వ్యక్తులను బట్టి, సంఘటనలను బట్టి మారుతూ ఉంటుంది. అది ఆలస్యంగా గ్రహించబట్టే పండితుడు మహారాజుది న్యాయమైన తీర్పు అని ప్రశంసించాడు. తనను మన్నించమని కోరాడు. అంతేకాని మహారాజు శిక్షించగలడు అన్న భయంతో ఎంతమాత్రం కాదు అని చెప్పాడు. విక్రమార్కుడి నుంచి సరైన సమాధానం రావటంతో బేతాళుడు మరలా చెట్టెక్కాడు. కథ కంచికి మనమింటికి.